Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130వ డివిజన్ పరిధిలో కార్ గల్లీలో శ్రీ బాల గణేష్ యువజన సంఘం ఆధ్వర్యంలో శ్రీ వినాయక చవితి పండుగ సందర్భంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. వినాయక నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా 8వ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించి 1000 మందికి అన్న వితరణ చేశారు. 9వ రోజు ఉదయం హోమాలు, అలాగే సాయంత్రం 6 గంటలకు వేలం ఉంటుందన్నారు. అనంతరం నిమజ్జన కార్యక్రమం ఉంటుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వినాయకుడి ఆశీస్సులు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో బన్నీ, రుద్ర, వరుణ్, నిర్మల్, సుజిత్, ఆశిష్, బాల వెంకట్, సాత్విక్, శివ, నాని, కార్తిక్, అంజీ, వికాస్, గోకుల్, విక్కీ, టి వెంకట్, టి శివ, అఖిల్ అసోసియేషన్ సభ్యులు, మహిళలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మీరున్నారు కదా, పంపుతారనండి.
వస్తా సార్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోరియా. ఆదా లడ్డు చోరియా. మంగళమూర్తి జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శంకర్ జీ కా బేటా శంకర్ జీ కా బేటా జై బోలో గణేష్ की
गणपति बाप्पा जय बोलो गणेश महाराज की। गणपति बाप्पा शंकर जी का।
జై శ్రీ గణేష్ మహారాజ్ కి జై. శ్రీ గణేష్ చవితి సందర్భంగా మన 130 డివిజన్ సుభాష్ నగర్ పరిధిలో బాల గణేష్ గత 3 సంవత్సరాలుగా వినాయక చవితి అంగరంగ వైభవంగా జరిపించుకుంటూ జరుగుతున్నది. అదే సందర్భంగా ఈ 8 రోజుల నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగినది. అలాగే రేపు గణపతి హోమం నిమజ్జనము ఉన్నది. అందరూ వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి భగవంతుడిని మంచిగా నిమజ్జనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎవరికన్నా ఆసక్తి ఉంటే వచ్చి పాడుకోవాల్సిందిగా మనవి. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి. సుభాష్ నగర్ కార్బిలింగ్ గల్లీ 130 డివిజన్. ఈరోజు 8వ రోజు వినాయక చవితి సందర్భంగా మా సుభాష్ నగర్ కాలనీలో అన్న సందర్పణ జరుపుకున్నాం. 8 రోజులు భక్తి శ్రద్ధలుగా కమిటీ మెంబర్స్ అందరూ పూజలో పాల్గొన్నారు. ఈ అన్న సంతర్పణ సందర్భంగా సురేష్ రెడ్డి గారు రావడం జరిగింది. ప్రత్యేక పూజలలో పాల్గొనడం జరిగింది. గత 3 సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని నిలబెట్టుకోవడం జరుగుతుంది. రేపు 9వ రోజు ఉదయం 5:30 గంటలకి వినాయక హోమం జరుగుతుంది. ధన్యవాదాలు. రేపు నిమజ్జనం జరుగుతుంది. కాలనీ సభ్యులు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. లడ్డు వేలం పాట కూడా జరుగుతుంది. అందరూ పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ బాల్ గణేష్.
సుభాష్ నగర్ 130 డివిజన్లో కార్బిలింగ్ గల్లీలో గత 3 సంవత్సరాలుగా వినాయకుడిని నిలబెట్టడం జరుగుతుంది. ఎనిమిదవ రోజు ఈ రోజున ప్రత్యేకమైన పూజలు చేసి అన్నదానం కార్యక్రమం జరిపించడం జరిగింది.
Hello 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 hello.
Sorry sir, చూడలేదు.
It's okay, it's okay. Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.